మరి సభను అలంకరించిన గౌరవనీయులు జిల్లా కన్వీనర్ మల్లారెడ్డి అన్నగారికి, అలాగే అసెంబ్లీ కన్వీనర్ శేఖర్ యాదవ్ గారికి, మన కార్పొరేషన్ BJP అధ్యక్షులు ఆకుల సతీష్ గారికి, 1వ డివిజన్ కార్పొరేటర్ శ్రీమతి విజయలక్ష్మి సుబ్బారావు గారులకు, అలాగే ఓబీసీ మోర్చా జిల్లా నాయకులు కాశీ గారికి, ఎంఆర్పిఎస్ నాయకులు సంజీవ్ గారికి, మైనార్టీ మోర్చా నాయకులు మరి మన శ్యామ్ గారికి, నిజాంపేట్ కార్పొరేషన్ ప్రధాన కార్యదర్శులు భిక్షపతి గారికి, కృష్ణ గారికి, అలాగే మరి నరేంద్ర చౌదరి గారికి, అలాగే రాష్ట్ర నాయకురాలు మైనార్టీ మోర్చా మన అమలేశ్వర్ గారికి, అలాగే జిల్లా నాయకులు చంద్రమౌళి గారికి, వీరందరికీ కూడా హృదయపూర్వకమైనటువంటి కృతజ్ఞతలు, శుభాకాంక్షలు, నమస్కారాలు తెలియజేస్తున్నాను. అలాగే వేదికను ముందు ఉన్నటువంటి సభ ఆసీనులైనటువంటి అందరికీ కూడా పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నాను. మరికొద్ది సేపట్లో ఈ సభా ప్రాంగణంలోనికి వస్తున్నటువంటి దేశంలోని అతిపెద్ద లోక్సభ నియోజకవర్గానికి పార్లమెంటు సభ్యులుగా ఎన్నికై చరిత్ర సృష్టించినటువంటి గౌరవనీయులు మల్కాజిగిరి పార్లమెంటు సభ్యులు శ్రీ ఈటల రాజేందర్ గారికి హృదయపూర్వకమైన శుభాకాంక్షలు తెలియజేస్తూ ఉన్నా. మొట్టమొదటిగా ఈ విజయానికి కారణమైనటువంటి ప్రతి కార్యకర్తకు, ప్రతి నాయకుడికి శిరస్సు వంచి పాదాభివందనం చేస్తున్నాను. మన కష్టం వృధా కాలేదు, మన యొక్క ప్రయత్నం ఏదైతే ఉందో వృధా కాలేదు. ఈరోజు విజయం రూపంలో మన కళ్ళ ముందు సాక్షాత్కరిస్తుందని ఈ సందర్భంగా తెలియజేస్తూ ఉన్నా. మరి భారతీయ జనతా పార్టీ ఆషామాషి పార్టీ కాదు. భారతీయ జనతా పార్టీ ఒక డిసిప్లిన్, క్రమశిక్షణ కలిగినటువంటి పార్టీ అని మనందరికీ తెలుసు. భారతీయ జనతా పార్టీలో ఉన్నటువంటి ప్రతి కార్యకర్త, ప్రతి నాయకుడు సైద్ధాంతిక పరమైనటువంటి విధానాలతోనూ పనిచేస్తారు అని, వారి యొక్క స్వార్థం కోసం పనిచేసే నాయకులు భారతీయ జనతా పార్టీలో చాలా అరుదుగా ఉంటారనేది ఇతర పార్టీ వాళ్ళే చెప్తూ ఉంటారు.
ఆ విధంగా క్రమశిక్షణ కలిగినటువంటి భారతీయ జనతా పార్టీ ఒకే నాయకుడు కార్యకర్త ఒకే ఒకటి ఆలోచిస్తారు. అదేంటి అంటే ఫస్ట్ మొట్టమొదటిగా దేశం, తర్వాత తను నమ్మినటువంటి రాజకీయ సిద్ధాంతం కలిగినటువంటి పార్టీ, మూడోదిగా తన యొక్క సొంత లాభం, అంటే తన గురించి తన కుటుంబం గురించి ఆలోచించేది మూడోది. మొట్టమొదటిగా దేశం గురించి ఆలోచించేవాడే భారతీయ జనతా పార్టీ కార్యకర్త నాయకులనే సందర్భంగా గర్వంగా తెలియజేస్తూ ఉన్నా. తర్వాత రాజకీయ పార్టీ, అలాగే తన గురించి తన కుటుంబం గురించి ఆలోచించేదే Bharatiya Janata Party. Nation first, party next, self last అనేది భారతీయ జనతా పార్టీ అనే సందర్భంగా ప్రతి ఒక్కరికి కూడా తెలియజేస్తూ ఉన్నా. మరి ఇదే విధమైనటువంటి సైద్ధాంతికపరమైనటువంటి విధానంతో మరి పనిచేసినటువంటి ప్రతి కార్యకర్తకి కూడా మరొకసారి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ, మరి ఈటల రాజేందర్ గారి గురించి, వారి యొక్క గుణం గురించి ఒకే ఒక్క విషయం తెలియజేసి నేను సెలవు తీసుకుంటాను. మరి నీళ్లు, నిధులు, నియామకాల గురించి, ప్రత్యేక రాష్ట్రం గురించి పోరాడుతున్నప్పుడు హైదరాబాదులో అది అనేక మంది, ముఖ్యంగా సిటీలో చాలా మంది సెటిలర్స్ ఎక్కువ మంది ఉన్నారు. వాళ్ళ యొక్క మనోభావాలని నొప్పించకుండా అన్నదమ్ములుగా విడిపోదాం, ప్రాంతాలుగా విడిపోదాం, మరి అన్నదమ్ముల ఆస్తు పంపకాలు పంచుకున్నట్టుగా విడిపోదాం ప్రాంతాలుగా, కానీ అన్నదమ్ములుగా కలిసి ఉందాం అని మాట్లాడిన ఒకే ఒక వ్యక్తి మరి ఈటల రాజేందర్ గారు. మరి మన యొక్క సెటిలర్స్ యొక్క మనోభావాలను దెబ్బతీయకుండా సహోదర భావంతో మాట్లాడి వాళ్ళని కూడా ఎంతో గౌరవంగా చూసి తర్వాత వారికి ఏ అవసరం ఉన్నా కొని వారు మరి ముందుండి పనిచేసినటువంటి వ్యక్తి. అనేక సార్లు ఎమ్మెల్యేగా, మంత్రిగా పనిచేసి ప్రజా సమస్యల పట్ల, రాష్ట్ర సమస్యల పట్ల మరి ప్రత్యేకమైనటువంటి అవగాహన కలిగి ఆర్థిక శాఖలో కూడా వారు విశేషమైనటువంటి అనుభవం పొందినటువంటి వ్యక్తి. మరి సమస్యల పట్ల ప్రత్యేకమైనటువంటి వారు అవగాహన ఉండి ఆ సమస్యలు తీర్చడంలో మరి వారు ఎంతో కృషి చేసినటువంటి వ్యక్తి ఈరోజు పార్లమెంటు సభ్యులుగా మన ప్రాంతం నుంచి మరి ఢిల్లీ పార్లమెంట్లో కూర్చోవడం మనందరికీ కూడా గర్వకారణం. ఖచ్చితంగా వారు చెప్పినట్టుగా లోక్సభ నియోజకవర్గ అభివృద్ధికి వారు సాయశక్తులా పనిచేస్తారని విశ్వాసం వ్యక్తం చేస్తున్నా. వారికి మరొకసారి హృదయపూర్వకమైన శుభాకాంక్షలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను. భారత్ మాతాకి, భారత్ మాతాకి జై BJP, జై BJP.